Ongole నగరంలోని సంతపేట శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు శ్రీ గంగా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ప్రాంగణంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వేద పురోహితులు బ్రహ్మశ్రీ మఠంపల్లి దక్షిణామూర్తి శాస్త్రి బ్రహ్మత్వంలో ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరగనున్నాయి. ఈ సందర్భంగా ఇరవై నాలుగో తేదీ సోమవారం వేద పురోహితులు బ్రహ్మశ్రీ మఠంపల్లి దక్షిణామూర్తి శాస్త్రి బ్రహ్మత్వంలో కాశీ విశ్వేశ్వర స్వామి వారికి విశేష అభిషేకములు, రుద్రయాగము, చండీయాగము ఘనంగా నిర్వహిస్తున్నారు.
నమో ధర్మస్య హేతుయాయ నమో శివభ్యో నక్తంజలభ్యః నమ ఇషుమభ్యో ధన్వాదిభ్యశ్చ వో నమః స్వాహా.
నమోస్యభ్యో దివ్యభ్యశ్చ వో నమః స్వాహా.
నమః స్వాహా.
నమః సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమః స్వాహా.
నమ ఉగణాభ్యస్తు హరీభ్యశ్చ వో నమో వ్రాతపతిభ్యశ్చ వో నమః స్వాహా.
నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమః స్వాహా. నమో మహద్భ్యః క్షుల్లకేభ్యశ్చ వో నమః స్వాహా.
నమో రథిభ్యో
స్వాహా.
నమస్తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమః స్వాహా.
నమః శూలాలేభ్యః కర్మారే
షాదేభ్యశ్చ వో నమః స్వాహా.
నమ ఇషుకృభ్యో ధన్వకృభ్యశ్చ వో నమః స్వాహా.
నమో మృగయుభ్యః స్వరిభ్యః
స్వాహా.
నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ స్వాహా.
నమో గిరిశాయ చ శిబివిష్టాయ చ స్వాహా. హ్రస్వాయ చ వామనాయ చ స్వాహా.
నమో బృహతే చ వర్షీయసే చ స్వయాయ చ ప్రథమాయ చ స్వాహా.
నమ ఆశవే నమ ఊర్మ్యాయ చావస్వన్యాయ చ స్వాహా.
నమః స్రోతస్యాయ చ ద్వీప్య స్వాహా.
నమో మధ్యమాయ చాపగల్భాయ చ స్వాహా. ప్రతిసర్యాయ చ స్వాహా.
నమో యామ్యాయ చ క్ష
చ స్వాహా.
నమః సోమ్యాయ చావసాన్యాయ చ స్వాహా.
శాశ్వతాయ చ స్వాహా.
నమః శూరాయ హన్యాయ చ స్వాహా.
నమో భృష్ణవే నమో నిషంగినే తేషు ధిమతే చ స్వాహా.
వడ్యాయ చ స్వాహా.
నమో వర్ష్యాయ చ ప్రియాయ చ తప్యాయ చ స్వాహా. స్తోపాయ చ స్వాహా.
నమస్కాయ చ దూరే వధాయ చ స్వాహా.
నమో హంత్ర
భవే చ మయో భవే చ స్వాహా.
నమః శంకరాయ చ కూల్యాయ చ స్వాహా.
శ్రీరుద్రాయేదన్నమః.
బాయ్ తీసుకో కర్ర. శ్రీ యజ్ఞేశ్వర ఈశ్వరార్పణమస్తు. నమస్కారం చెప్పండి, రెండు చెప్పుకోండి. అర్పణం స్వామివారికి యజ్ఞేశ్వరార్పణమస్తు. చిన్నగా లేవండి. ప్రయాణిక దీక్షాపూర్వక చండీయాగ మహోత్సవే ప్రథమ దివసే ప్రదోషకాలే రాత్రికాల చండీయాగ మహోత్సవం కరిష్యే. నీళ్ళు తుమ్ముతామండి. ఓం మంగళయే నమః. ఓం ముదవహాయ నమః. ఓం హుదాశనే నమః. ఓం కృష్ణభద్మనే నమః. ఓం దేవముఖాయ నమః. పైకి. ఓం సప్తజిహ్వాయ నమః. ఓం వైశ్వానరాయ నమః. కర్రతో మీరులా కొట్టివేయండి మంటాయి. ఓం అయ్యా.
సర్వాంగభూషా యావస్తౌ స్వపితే హరౌ కమలతో సుధాభాజనం శూలం పాదసుదర్శన స్వాహా.
శృణుదేవ ప్రవక్ష్యామి కలౌ సర్వేష సాధనం మయా తవైవ స్నేహానాప్యంబాస్తు ప్రకాశ్య సర్వోపకారకరణాయ సదా ప్రచిత్తా స్వా శరణాగత దీనార్తపరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోఽస్తు.
नो देవి దుర్గే దేవి నమోస్తుతే స్వాహా.
ఆశ్రితాభ్యా శ్రయమాం ప్రయాంతి స్వాహా.
సర్వాబాధా
ఆపది కిం కరణీయం స్మరణీయం చరణయుగలం
స్వాహా.
యద్దత్తం శక్తిమాత్రేణ పయా స్వాహా.
శివే శివే దేవి మాతరంబ శివే శివే అపర్ణేంబ శివే శ్యామే దేవి మాతరుమే రమే స్వాహా. ఈశ్వర.
పోషిత బృందారకాయ హర హర నమ శివాయ తే నమో భవాయ హర హర నమ శివాయ తే నమో భవాయ.
తతట తచ్చడు తదిమి తక్కిట కడతక తరకిడదం తతట తచ్చడు తదిమి తక్కిట కడతక తరకిడదం తతట తచ్చడు తదిమి తక్కిట కడతక తరకిడదం కడతక తరకిడదం కడతక తరకిడదం.
గంగా అభంగతరంగా సంగత జటాజూటాయ గంగా అభంగతరంగా సంగత జటాజూటాయ సంగీత లోలాయ శుభ సంగతాయ సంగీత లోకోప మాంగాయ శ్రీ శేషశైలాధీశ కోప మాంగాయ శ్రీ శేషశై నమో భవాయ నమో.
తట తచ్చడు.
ఛత్రమాచ్ఛాదయామి. దర్పణం దర్శయామి. సంగీత పారాయణం.
కరుణ సాగర కరివధ లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత సిద్ధచారణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత సకల విద్యా ఆది పూజిత.
సర్వోత్తమ తే నమో నమో. లంబోదర లకుమికర అంబాసుత అమర వినుత అంబాసుత అమర వినుత.
తీసుకురా, పూలు తీసుకురా. ఇక్కడ వదిలేయండి. సుప్రీత సుప్రసన్న వరదా భవతు. అమ్మ నాకు ఇచ్చి నమస్కారం చేసుకొని మనసులో చెప్పుకోండి ఒకసారి. భవతు రుద్రయా ప్రసన్న వరదా భవతు.
సర్వోత్తమ
శోభైరాత్మావేతే శోభైరాత్మా తతో నవేదాంగో భవతి శతమితి శతం దీర్ఘమాయుః భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానమో భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి వైరాయుషి శతేంద్రియః శతేంద్రియాయ ఏవాయుష్యాయుష్యేవేంద్రియే ఏవేంద్రియ ఇంద్రియ ఏవైవేంద్రియే ప్రతి ఇంద్రియే ప్రతి ప్రతీంద్రియ ఇంద్రియే ప్రతిష్టతి తిష్టతి ప్రతి.